యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ హైస్కూల్లో ఎస్జీఎఫ్ జిల్లా స్థాయి పాఠశాలల కబడ్డీ క్రీడోత్సవాలను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఎంతో మంది గొప్ప గొప్ప వారు పుట్టిన గడ్డ, పోరాటాల గడ్డ అని అన్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించారని, ఈ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందని అన్నారు. క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగజేస్తాయని అన్నారు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి అందించిన నేల ఎందరో వీరులున్న వీరుల కన్న బిడ్డ ఇది. ఎక్కడ ఎక్కడ నుండి మూసి నది ఒడ్డున ఉన్న మువ్వన్నెల జెండాలా ఎగరవేస్తూ ముందుకు సాగుతున్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
బీబీ నగర్ దక్షిణ మధ్య రైల్వే రైల్వే అయినా సూపర్ గుడికే రైల్వే అయినా ఆ జంక్షన్ దాటాల్సిందే, ఆ జంక్షన్ తాకాల్సిందే. అట్లాంటి జంక్షన్ నుంచి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా దూసుకొస్తున్న మన బీబీ నగర్ బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం. ఫాలోడ్ బై భువనగిరి. అత్యంత భద్రతా వలయంలో శత్రు దుర్భేద్యమైన కోట, ఆసియాలోనే అత్యంత పేరుగాంచిన ఏకశిల మన భువనగిరి కిలా. స్వాతంత్ర సమర యోధులు, సాయుధ పోరాట యోధుల కన్నా రావి వారసుల పురిటి గడ్డ భువనగిరి క్రీడాకారులు క్రీడావందనం చేస్తూ మన ముందుకు వస్తున్నారు. బొమ్మల రామారం ఫాలోడ్ బై పేరుకే బొమ్మల రామారం. తన చిత్ర విచిత్ర నైపుణ్యాలతో ఇతర టీంలను బొమ్మలు చూపేటువంటి బొమ్మల రామారం అంటే వేల ఏళ్ల నాటి చక్రవ్యూహ లాప్రిత్ బొమ్మలపై పరిశోధన చేసిన చారిత్రాత్మక నేపథ్యం నేపథ్యం ఉన్నటువంటి విద్యార్థులకు స్వాగతం, స్వాగతం. చౌటుప్పల్.